ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి సూర్యుణ్ణి చంద్రుణ్ణి తీసుకువచ్చానమ్మా, వీరిలో ఒకరిని తాకు, మంచి శుభవార్త చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, మీరు బాబాగారిని స్మరిస్తూ సూర్యుని కానీ చంద్రుని కానీ తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే సూర్యుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. సూర్యుని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ జీవితంలోకి వెలుగు రాబోతుందమ్మా. నువ్వు అనుకున్న గమ్యానికి చేరుస్తాను. ఈరోజు సాక్షాత్తు నీ సాయి తండ్రి నీ చెయ్యి పట్టుకుని నీకు ఒక మార్గనిర్దేశం చూపించబోతున్నాడు. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. మీ చుట్టూ జరిగిన కొన్ని విషయాల వలన మీరు మీ కుటుంబం అంతర్గత శాంతిని కోల్పోయారు అని నాకు తెలుసమ్మా. నువ్వు పోగొట్టుకున్నది ఇవ్వటానికే నేను ఇక్కడ ఉన్నాను బిడ్డా. కాబట్టి నువ్వు ఏమాత్రమూ కూడా చింతించవలసిన అవసరం లేదమ్మా. అంతా నేను చూసుకుంటాను. నాపై విశ్వాసాన్ని, సహనాన్ని కలిగి ఉండండి. మిమ్మల్ని ఎవరు ఎంత హేళన చేసినా సరే అస్సలు తొందరపడవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయమూ తీసుకోవద్దు. మిమ్మల్ని హేళన చేసిన వారే మీకు సలాం కొట్టే సత్తా కేవలం కాలానికి మాత్రమే ఉంది. కొంచెం ఓర్పుగా ఉంటే మీ నేర్పు ఈ ప్రపంచానికి తెలుస్తుంది తల్లి. జరగబోయేటటువంటి భవిష్యత్తు గురించి నీకు ఏమాత్రమూ తెలియదు కదా. అది తెలియనప్పుడు ఎందుకమ్మా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? ఎప్పుడూ కూడా నీ భవిష్యత్తు గురించి నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు. నువ్వు నాకు భక్తితో లొంగిపోయినప్పుడు నీ జీవితానికి బాధ్యత నేను వహిస్తాను అని నువ్వు మర్చిపోవద్దమ్మా. నిన్ను మోసం చేసిన వారికి, అలాగే నిన్ను హేళన చేస్తూ కించపరుస్తూ ఉన్నారు, అలాంటి వారికి ఎలాంటి సమాధానం చెబితే వారితోనే నువ్వు ఎలాంటి ప్రశంసలు పొందాలో అలాంటి ఆలోచనలు చేయి తల్లి. నీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. చిన్నప్పుడు వచ్చి రాని నడకతో కింద పడి దెబ్బ తగిలినప్పుడు అప్రయత్నంగానే అమ్మా అంటాం, అది చాలా బాధతో అంటాం. అలాగే ఎదిగిన తర్వాత ఊహించని కష్టం వచ్చినప్పుడు కలత చెంది కన్నీరు పెట్టుకుని భగవంతుడా అని కోరుకుంటాము. అక్కడ అమ్మ అనగానే తగిలిన దెబ్బ వెంటనే తగ్గిపోదు. ఇక్కడ భగవంతుడా అనగానే వచ్చిన కష్టం వెంటనే పోదు. అక్కడ గాయానికి మందు రాయాలి, ఇక్కడ సమస్యకి పరిష్కారం వెతకాలి. అప్పుడే గాయం తగ్గే సమయంలో అమ్మ యొక్క దీవెన, కష్టం తీరే సమయంలో భగవంతుని యొక్క తోడ్పాటు ఉంటుంది. కష్టం కలిగినప్పుడు దైవం మీద నమ్మకం, నీ మనసులో మనోధైర్యం రెండూ కూడా చాలా అవసరం తల్లి. భయపడుతూ ఉన్నంతకాలం ఈ లోకం భయపెడుతూనే ఉంటుంది. కాబట్టి నీకు ఎవరున్నా లేకున్నా నీ సాయి తండ్రిని ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని మర్చిపోవద్దమ్మా. నువ్వు ప్రేమపూర్వకంగా పిలిచేటటువంటి పిలుపుకి నేను బందీనైపోతానమ్మా. ఆ పిలుపుతోనే నేను నీకు ఎలాంటి సమాధానమైనా ఇస్తాను. నిజాయితీతో నువ్వు చేసేటటువంటి ప్రార్థన కూడా నేను స్వీకరిస్తున్నాను తల్లి. కాబట్టి నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకోకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. అలాగే నేను పూర్తి శ్రద్ధ సబూరి ఉన్న చోట అక్కడే నివసించి వారి యొక్క కోరిక ప్రతి సమస్యను కూడా నా సమస్యగా భావించి అన్నింటా వారిని జాగ్రత్తగా రక్షించటమే నా యొక్క బాధ్యత తల్లి. ఎంతో కాలం నుండి ఈ విషయం నాతో చెప్పుకుంటూ కన్నీరు పెట్టుకుంటున్నావు తల్లి. నేను సహాయం చేయటం లేదు అని అనుకుంటున్నావు. నా సహాయం వలనే ఇది ఆలస్యం అవుతూ వస్తుంది. ఆలస్యంతో పాటు నీ ఓర్పు సహనంతో నీకు ఎంతో మంచి జరుగుతుంది తల్లి. సమయం వచ్చేంత వరకు నువ్వు బాధపడకుండా నాపై నమ్మకం ఉంచు తల్లి. నా యొక్క నామస్మరణ ప్రతి క్షణము కూడా చేస్తూ ఉండు. నీ సాయి తండ్రి నిన్ను వదిలేశాడు అని భ్రమపడుతున్నావు కదమ్మా. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలాగే అస్సలు భయపడవద్దు. ఒక్కసారి నువ్వు నన్ను నమ్మావు కదా. నువ్వు నన్ను నమ్మిన తర్వాత, నా చెయ్యి పట్టుకున్న తర్వాత నిన్ను ఎలా విడిచిపెడతానమ్మా? ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను. నీ జీవితంలో నీ సాయి తండ్రి ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాడు. ఒత్తిడితోటి కూడిన నీ పరిస్థితికి ఇక తెరపడబోతుందమ్మా. ఇక నుండి నిన్ను హేళన పెట్టే వారిని చూసి, నిన్ను బాధ పెట్టే వారిని చూసి బాధపడవద్దు. వారి నుండి దూరంగా పారిపోవాలి అనే ప్రయత్నం చేయవద్దు. ఇలా నా వద్దకు వచ్చి కూర్చో తల్లి. నా వద్ద కూర్చుని నా వైపు చూస్తూ ప్రశాంతంగా నా కళ్ళల్లోకి చూస్తూ నా నామాన్ని జపించు తల్లి. నీకు తప్పకుండా ఒక మంచి ఆలోచన జ్ఞానాన్ని కలిగించేలా నేను చేయబోతున్నానమ్మా. జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. త్వరలోనే నేను ప్రతిదీ కూడా కాలానికి అనుకూలంగా మార్చబోతున్నానమ్మా. ఓర్పుగా ఉండు తల్లి, నువ్వు అనుకున్న గమ్యానికి చేరుస్తాను తల్లి అని అయితే మన బాబాగారు సూర్యుని తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు చంద్రుడండి. చంద్రుణ్ణి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, 3 రోజులలో నువ్వు కోరింది దక్కుతుంది. నా మీద నమ్మకంతో నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. తల్లి, నీకు శోధన కాలం వచ్చినప్పుడు భయపడవద్దు, తడపడవద్దు. తండ్రిని ఎలా అయితే చేయి పట్టుకుంటావో నువ్వు నా చెయ్యి పట్టుకో, నేను నిన్ను నడిపిస్తానమ్మా. నేను చెప్పేది అర్థం చేసుకుని నడువు, నీకు విజయం అందిస్తాను బిడ్డా. నీ పూర్వజన్మ కర్మఫలం ఎలా పోగొట్టుకోవాలి అని అనుకుంటున్నావు కదా, ఆ బాధ్యత నాపై ఉంచు, నేను తుడిచేస్తాను. నీకు వచ్చిన కష్టాలకి చిక్కులకి నేను పరిష్కారం చూపించలేనా తల్లి? జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా నీకు విజయం రాలేదు అంటే కారణాలు ఇవే. అందులో ఒకటి, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తున్నావు. నీకు ఏది మంచిది అని అనిపిస్తే అది చెయ్యి. జరిగిపోయినది తలుచుకుని మనసుని చిందరవందర చేసుకోవద్దు తల్లి. భవిష్యత్తు కోసం పాటుపడు. ఏమి చెయ్యాలి అని నువ్వే నిర్ణయం తీసుకుని పోరాడు తల్లి. అప్పుడే నీకు జీవితం అర్థమవుతుంది. కొన్ని విషయాలను పాఠంగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకి పునాది బిడ్డ. చిక్కులకు భయపడి చింతలకు కుంగిపోయి వెనుకంజ వెయ్యొద్దు. కాల వ్యవధి లేని పని ముందుకు వెళ్ళదు తల్లి. ఏదైనా సరే సరైన సమయం కోసం నువ్వు ఎదురుచూడు. నువ్వు తీసుకునే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నన్ను నమ్ము తల్లి. ఏమి చేస్తున్నావో అన్నది ఒక తెలివి. ఆ తెలివితో నువ్వు చెయ్యాలి. పొరపాటు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం ఉండి సరిదిద్దుకునే సామర్థ్యం ఉంటే గెలుపుకి సరైన మార్గం కనపడుతుంది తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఇక్కడ ఎవరు ఎవరికి నిరంతరం కాదు. అలాంటప్పుడు ఇది జరగలేదు అది జరగలేదు అని ఎందుకు సతమతమైపోతున్నావు తల్లి? ఉన్నదానితో సర్దుకుని సంతోషంగా ఉండలేవా చెప్పు తల్లి. నీ ఆలోచనలను నిర్ణయించుకుని ప్రయత్నించు. నీ బాధ్యతలన్నీ నెరవేర్చుకో. నీలోని సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఇక మీదట ఆనందంగా ఉంటుంది తల్లి. దానికి బాధ్యత నేనే. జీవితంలో అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. ఎందుకు ఇలా అనుకున్నది జరగటం లేదు అని బాధపడకుండా జరిగేదాన్ని చూసి నువ్వు ఆనందపడు. ఎక్కువగా ఆలోచన చేయకు. బాధను చూసి బాధపడకుండా, కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేన్నైనా ఎదుర్కొనే ధైర్యాన్ని మనసులో నింపుకో తల్లి. ఒకటి అర్థం చేసుకో అమ్మా, ఇతరులు ఇలా ఉండాలి అని అనుకోవద్దు. నువ్వు నువ్వుగా ఉండు. నీకు దగ్గరగా ఉన్నాను నేను. నీ యొక్క ప్రతి కోరిక నాకు తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటములు, కష్టనష్టాలు సహజమే కదా తల్లి. ఇప్పుడు నీ మనసులో ఉన్న ఈ గందరగోళానికి అర్థం లేదు. వాటిని మనసులోంచి తీసేసే తల్లి. ఏమి చెయ్యాలి అన్నది నిర్ణయించుకుని చెయ్యి. ఏమి చెయ్యాలి అని నీ మనసులో ఉంటే చాలు. గెలుపు ఓటములని సమపక్వంగా చూడు. అప్పుడే నీ జీవితాన్ని సమన్యాయంగా చూసుకోగలుగుతావు. జీవితం ఉన్నది జీవించటానికే బిడ్డ.
మంచి జరుగుతుంది అని నువ్వే అతి త్వరలోనే గమనిస్తావు. నువ్వు నా మీద ఎంత నమ్మకంగా ఉన్నావు, ఎంత భక్తిగా ఉన్నావు అన్నది నాకు తెలుసు తల్లి. ఎంత నిజాయితీగా ఉంటున్నా కొన్ని కొన్ని కొరతలు అనేవి నీకు కూడా ఉన్నాయమ్మా. వాటిని కూడా నువ్వు తగ్గించుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఇంకొక విషయం, నీ వల్ల అయినంత వరకు ఇతరులకి సహాయం చేస్తూ ఉండమ్మా. అందరితో అనుకువగా ఉండు, పొదుపుగా జీవితాన్ని సాగించు. నువ్వు నడిచే ధర్మమే ఏదో ఒకరోజు నిన్ను తప్పకుండా కాపాడుతుంది. చెడు ఆలోచనలు, భయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేసే తల్లి. ఆ చెడు ఆలోచనలు ఎవరైతే వదిలేస్తారో వారే భవిష్యత్తులో మంచి ఎత్తుకు ఎదుగుతారు. ధర్మం నీ వెంట ఉంటే అదే నిన్ను కాపాడుతుంది. విసుగు, చిరాకు వీటిని దూరం చేసుకో తల్లి. కోపం తగ్గించుకో, నిదానంగా ఉండు. నా మీద నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది. తల్లి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటి అంటే, ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. సంతోషమైన దుఃఖమైన ఏదీ నిరంతరం కాదు. శ్రీకృష్ణుడు ఎప్పుడో చెప్పాడు ఒక మాట, ఈ సమయం అయిపోయింది అంటే ఈ సమయం శాశ్వతం కాదు. సంతోషంగా ఉన్నప్పుడు ఆ సమయము నిరంతరం కాదు, దుఃఖంగా ఉన్నప్పుడు ఆ సమయము నిరంతరం కాదు. కాబట్టి కాలం మారుతూ ఉంటుంది, సమయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తల్లి, దేనికి కూడా నువ్వు దిగులు పడకుండా ఆనందంగా ఉండు. నీకు నీ కోరిక 3 రోజులలో తీరి నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. ప్రశాంతంగా ఉండు తల్లి. గందరగోళాన్ని మనసులోంచి తీసిపాడేసి మనసు నిండా నా రూపాన్ని నింపుకుని నా ధ్యానం చేస్తూ ఉండు తల్లి. అప్పుడు నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీతో నీ సాయి తండ్రి ఉన్నాడు కదమ్మా, భయము దిగులు ఎందుకు, ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు చంద్రుణ్ణి తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు అయితే ఈరోజు మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.